పిఆర్టీయు రాష్ట్ర జిల్లా శాఖ ఇచ్చిన పిలుపు మేరకు కేంద్ర ప్రభుత్వం సిపిఎస్ కు బదులుగా ప్రవేశపెట్టిన యూపీఎస్ ను వ్యతిరేకిస్తూ రాష్ట్ర ప్రభుత్వం పాత పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టాలని సోమవారం భోజన విరామ సమయంలో పిఆర్టీయు యాలాల మండల శాఖ అధ్యక్షులు కృష్ణారెడ్డి మరియు కార్యదర్శి రాములు ఆధ్వర్యంలో యాలాల తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో పిఆర్టీయు రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు మొగులయ్య మహేష్ కుమార్, జిల్లా కార్యవర్గ సభ్యులు ప్రభాకర్ చారి, షేక్ అహ్మద్, గులాబ్ సింగ్, రవీంద్రనాథ్, మండల కార్యవర్గ సభ్యులు వెంకటయ్య, షఫీ, ఎల్లయ్య, శ్రీనివాస్, కృష్ణయ్య పాల్గొన్నారు.
లోపట గౌరవ డిప్యూటీ తహసీల్దార్ సార్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇటు విషయం ఏమంటే, కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొస్తున్న యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని రద్దుపరిచి అదే పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని, ఆల్రెడీ సిపిఎస్ తీసుకొచ్చి ఉద్యోగుల పుట్టగొట్టారు. కాబట్టి ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కూడా మాకు వద్దు, పాత పెన్షన్ విధానాన్ని ముద్దు అని పిఆర్టీఎస్ యాలాల మండలం గంటపదంగా చెప్పడం జరుగుతుంది.
మేడం రండి, ఎక్కడ రండి.
ఉద్యోగ ఉద్యోగుల యొక్క ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకొని రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి ఎవరైతే నియామకమైన ఉద్యోగులందరికీ పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించి ఉద్యోగుల ఉద్యోగులకు మేలు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటే సిపిఎస్ నుంచి వైదొలిగి ఓపీఎస్లోకి మళ్లించవచ్చు ఉద్యోగుల ప్రయోజనాల దృష్ట్యా. కాబట్టి వెంటనే గవర్నమెంట్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంబడి దిగొచ్చి సిపిఎస్ విధానాన్ని రద్దుపరిచి యూపీఎస్ విధానాన్ని కూడా రద్దుపరిచి మనకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని పిఆర్టీఎస్ యాలాల మండలం తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you very much.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిన్న కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకున్నటువంటి యూపీఎస్ అనే కొత్త పెన్షన్ తీసుకురావడం జరిగింది. ఇది సిపిఎస్లో ఎలాంటి మార్పు లేదు, సేమ్ ఇది యూపీఎస్ లాగానే ఉంది. మనం గతంలో గమనించినట్లయితే రాష్ట్ర ప్రభుత్వాలు ఈ గెజిట్లో ఆప్షన్ చేసుకునే అవసరం అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క పిఆర్టీఎస్ టిఎస్ డిమాండ్ మేరకు యూపీఎస్ను తీసుకోకుండా పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.